రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి గీతాంజలి నుంచి ఒక కవితను విందాం. తెలుగు గీతాంజలి తర తరణి రవికిరణాలు. తెలుగు సేకరణ బెల్లంకొండ రామదాసు, ఖండవిల్లి సాంబశివరావు, స్వర్ణరాజ హనుమంతరావు. గీతాంజలి. నీవు నన్ను అనంతంగా సృష్టించావు, అది నీ విలాసం. తాకితే చాలు పగిలిపోయే ఈ పాత్రికను నీవు మాటి మాటికి ఖాళీ చేసి మళ్ళీ కొత్త జీవితంతో నింపుతూ ఉంటావు. ఈ చిన్ని వేణువును ఊదుతూ కొండలు కోనలు తిరుగుతావు. నిత్య నూతనమైన మధుర గీతాలు ఆలపిస్తావు. నీ మృదుల కరాల అమృత స్పర్శ సోకితే చాలు, నా చిన్నారి గుండెలో ఆనందం పరుగులు తీస్తుంది. ఏవో మాటలు నాలో పెల్లుబుకుతాయి. నీవిచ్చే మహాప్రసాదాన్ని స్వీకరించాలంటే చూడు నా చేతులు ఎంత చిన్నవో. ఈ చిన్ని చేతులతో ఆ మహాప్రసాదాన్ని స్వీకరించగలనా? ఇలాగా యుగాలు గడిచిపోతాయి. అయినా నీవు కొత్త జీవితాన్ని పాడుతూనే ఉంటావు, కొత్త పాటలు పాడుతూనే ఉంటావు. అయినప్పటికీ మళ్ళీ ఈ